ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 1,25,000 మంది నా ఆత్మీయ గ్రామ వార్డు సచివాలయ మిత్రులందరికీ నా ఆత్మీయ నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులారా, డిసెంబర్ 3వ తారీఖు నుండి ఉద్యమ కార్యాచరణకు సిద్ధంగా ఉండండి. మండలాల వైజుగా, యుఎల్బీల వైజుగా ఒక స్ట్రాంగ్ యూనియన్ని బిల్డప్ చేసుకోండి ఈ నెల 25వ తారీఖు లోపు. ఇదే సమయం మిత్రమా, సమయం పోతే రాదు. ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయ employees both male and female కలిసి వస్తేనే ఏదైనా సాధించగలవు. ఇదొక్కటి మనసులో పెట్టుకోండి. చేస్తే అందరినీ సస్పెండ్ చేస్తారు 1,25,000 మందిని. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు సందేహిస్తున్నావు? చరిత్రలో ఎన్నో ఉద్యమాలను చూశాం, విప్లవాలను చూశాం, వారు సాధించుకోలేదా? నా పేరు Otla Balashauri, ward welfare and development secretary, Macherla municipality, Palnadu జిల్లా. మిత్రులారా, ఈ ప్రభుత్వం మనకు రావాల్సినటువంటి ఆర్థిక బెనిఫిట్స్ ఇవ్వకపోగా, మన సమస్యలను పరిష్కరించకపోగా, వాలంటీర్స్ కంటే హీనంగా, బానిసల కంటే తక్కువగా చూస్తున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ఎంతగా శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడుతున్నామో, చాలీ చాలని జీతాలతో అప్పులు పాలై వచ్చినటువంటి తక్కువ జీతంలో నుంచి ఈఎంఐలు కట్టుకుంటూ ఎంత బాధపడుతున్నామో మనకు మాత్రమే తెలుసు. ఏ ఉద్యోగికి లేని, అంటే ఏ అదరు డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగికి లేని నియమ నిబంధనలు అనేవి, కఠినమైన నియమ నిబంధనలు అనేవి ఒక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మాత్రమే విధిస్తూ ఉన్నారు. మనకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ 2 నోషనల్ ఇంక్రిమెంట్స్, 4 డిఏలు, 9 నెలల ఎరియర్స్, 6 సంవత్సరాలు ఒకే కేటగిరీలో ప్రమోషన్ లేకుండా, ఆర్థికపరమైన బెనిఫిట్స్ లేకుండా ఉన్నందుకు గాను 6 సంవత్సరాల స్పెషల్ ఇంక్రిమెంట్స్ రావాలి. సమస్యలు, అయ్యా మేము వాలంటీర్స్ కాదు, డిగ్రీ క్వాలిఫికేషన్ మీద 2019లో గ్రూప్ 2 స్థాయిని మించి కఠినమైన ఎగ్జామ్ రాసి పాస్ అయి సాధించుకున్న జాబ్స్ ఇవి. మాలో అధిక శాతం మోస్ట్ హైలీ క్వాలిఫైడ్ ఉన్నాము, హైలీ టాలెంటెడ్ ఉన్నాం, హైలీ స్కిల్ఫుల్ ఉన్నాం, నాలెడ్జ్ పర్సన్స్ ఉన్నాం. మేము వాలంటీర్స్ కాదు, ఉద్యోగులము. మమ్మల్ని ఇంటింటికి తిప్పి సర్వేలు చేయించొద్దు, వీటి నుంచి మాకు విముక్తి కలిగించండి. ఏ సర్వే అయినా ఏ సర్వీస్ అయినా కూడా ఆఫీసులో ఉండి చేస్తాము, న్యాయబద్ధంగా నిజాయితీగా అని తెలియజేస్తూ ఉన్నాం.
ప్రమోషన్స్ ఇవ్వండి సీనియారిటీ బేస్ మీద, సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఇచ్చి మమ్మల్ని మాతృశాఖల్లో భర్తీ చేయమని అడుగుతున్నాం. ఇదే కదా న్యాయబద్ధంగా అడుగుతున్నది, న్యాయంగానే అడుగుతున్నాం. గొంతెమ్మ కోరికలేం అడగటం లేదు కదా. నెలకు లక్షల రూపాయల శాలరీస్ ఇవ్వండి, మేము పని చేయము, ఇంట్లో ఉంటాము అని చెప్పటం లేదు కదా. న్యాయబద్ధంగానే అడుగుతున్నాం. ఎవరు భయపడొద్దు, ఎవరు కూడా సందేహించవద్దు, ఎవరో ఏదో చేస్తారని చెప్పి భయపడి ముందుకు రాకుండా ఉండొద్దు. నీ సమస్యకు నువ్వే పరిష్కారం కావాలి, నీ రావాల్సిన బెనిఫిట్స్ నువ్వే సాధించుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని భ్రమలో మాత్రం ఉండొద్దు నీవు. ఓ గ్రామ వార్డు సచివాలయ మిత్రులారా, డిసెంబర్ 3వ తారీఖు నుంచి కార్యాచరణకు సిద్ధం కండి. దీని నిమిత్తమై ఈ నెల 25వ తారీఖు లోపు మండలాల వైజుగా, యుఎల్బి వైజుగా ఒక స్ట్రాంగ్ యూనియన్ని బిల్డప్ చేయండి, యూనియన్ని రిజిస్ట్రేషన్ చేయండి. సమస్యలు వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా నిలబడండి. ఏదన్నా మీటింగ్ పెట్టినప్పుడు, పిలిపించినప్పుడు అందరూ కలిసికట్టుగా రండి. నీ ఉద్యమిస్తేనే ఏదైనా సాధించగలవు. ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు చేయలేము, సాధించలేము, గుర్తుపెట్టుకో. Thank you.